నువ్వుల తొక్కు నూరుతానా, నచ్చితే మీరు చేసుకోరు. 2 చటాకుల నువ్వులు మంచిగా వేయించుకోవాలి. మంచిగా వేగినాయి, దించుకొని ఒక కటోరలో పోసుకోవాలి, చల్లారుతాయి. ఒక చెంచా నూనె పోసుకోవాలి, ఒకటే చెంచా. ఒక 10 మిరపకాయలు వేయించుకోవాలి, మంచిగా వేయించుకోవాలి. మంచిగా వేగినాయి, ఒక గిన్నెలో పోసుకోవాలి, దించుకొని చల్లారుతాయి. ఒక గడ్డ ఎల్లిపాయలు వేసుకోవాలి, ఒక చెంచా జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు వేయించుకున్న మిరపకాయలు మంచిగా రోట్లో పోసి దంచుకోవాలి. ఒక చెంచా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు వేయించుకున్న నువ్వులు పోసుకొని మంచిగా దంచుకోవాలి. నువ్వులు మంచిగా నూరుకున్నాక 4 చింతపండు రవ్వలు వేసి అవే నీళ్ళు పోసుకొని మంచిగా నూరుకోవాలి. ఇట్లా మెత్తగా నూరుకోవాలి. మెత్తగా నూరిన ఒక కటోరలోకి ఎత్తుకోవాలి. పోసు లేకుండానే కమ్మగా ఉంటుంది తొక్కు. మీరు కూడా నూరుకోండి, నాకు సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి పంపించండి.